దానికోసం ఈ సైన్స్ దినోత్సవం పనిచేస్తుంది. అది నేను చెప్పదలుచుకున్నాను. సైన్స్ దినోత్సవం ఇక్కడ మనం శాస్త్రవేత్తలమా కాదు. ఏంటి మనము సైన్స్ని సమర్థించే, సైన్స్ని అభిమానించే, సైన్స్ ద్వారా ప్రగతి జరుగుతుంది అన్నటువంటి ఆలోచనతో ఇక్కడ పెద్దలందరూ వచ్చారు. సైన్స్ ద్వారా నష్టం జరుగుతాయంటే విఠలరావు గారు రారు, పనులు మానుకోండి, నేను రాను, ఇంకొకడు వాడిని పెట్టనే పెట్టాడు. సైన్స్ ద్వారా వేగవంతంగా మార్పు వచ్చింది వాళ్ళు. ఇవాళ నేను ఫోన్ లేకపోతే ఎక్కడికైనా మాట్లాడాలి, లేదా ఉత్తరం రాయాలి. ఉత్తరం రా పోవడానికి ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఆ పోస్ట్ మ్యాన్ సక్రమంగా ఇస్తే సరి, లేకపోతే ఆ ఫోన్ ఆ ఉత్తరం ముట్టదు, మళ్ళా రిటర్న్ రావాలి. కానీ ఉత్తరాల జమానా పోయింది, అది అందరికి పెద్దవాళ్ళకి తెలుసు. ఉత్తరాలు వచ్చిన ఉత్తరాలను మనం కొక్కానికి తగిలించి ఇటు కట్టలు కట్టలు చూసుకునే పరిస్థితి. అదే ఆ పరిస్థితి ఉత్తరాల స్థాయి నుంచి ఇవాళ సెల్ ఫోన్ స్థాయికి వచ్చాం. అట్లాగే ల్యాండ్ ఫోన్ స్థాయి నుంచి స్మార్ట్ ఫోన్ స్థాయికి వచ్చాం. ఓకే, ఈ విధంగా వాట్సాప్ మన ట్రంకాల్ బుకింగ్ ఉండేది, ఆ స్థాయి నుంచి వాట్సాప్ క్షణాల్లో వెళ్ళిపోతుంది న్యూస్. ఎంత ఫాస్ట్గా వస్తుందంటే దీని అన్నిటికీ కారణము సైన్స్ యొక్క ఎదుగుదల. విపరీతంగా ఒక చాలా అద్భుతమైనటువంటి ఒక revolution revolution science and technology revolution వచ్చింది. దీనికి బీజం వేసింది నైన్టీన్త్ సెంచరీ, పంతొమ్మిదవ సెంచరీ లోపల. పంతొమ్మిదవ సెంచరీలో ఇందాక మీరు చెప్తారు చూడండి, ఎడిసన్, ఇలాంటి మహానుభావులు అనేక మంది అనేక ఆవిష్కరణలు చేశారు. ఆ ఆవిష్కరణల ఫలితమే ఇలా ఆనందంగా మనం జీవిస్తున్నాం. శాస్త్రవేత్తలు అంత గొప్పదైనటువంటి పనులు చేశారు. మరి వీటన్నిటికీ మూల కారణం ఏంటి? సైన్స్. నేను ఒక మంచి ఎక్స్పెరిమెంట్ మీకు చూపిస్తాను, Science for people welfare. Science అనేది చిన్న సైన్స్ అనేది దేనికి సంబంధించింది? సోషల్ వెల్ఫేర్, సామాజిక ప్రయోజనం కోసమే స్టార్ట్ అవుతుంది మొదలు. కూరగాయలు కొయ్యాలి అంటే ఏం చేయాలి? పదునైన ఆయుధం కనిపెట్టాలి. అది రాత్రి చెడు చేసే వ్యక్తిని శిక్షించాలి, నిరసి నిరసన వ్యక్తం చేయాలి. ఈ నేను చిన్నది చెప్పాను చాకు. మీరు ఇదే E is equal to M C square Einstein చాలా గొప్పగా చెప్తున్నాడు.